బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు బీఎస్పీ చీఫ్ mayawati షాక్ ఇచ్చారు. లోక్‌సభ ఎన్నికల్లో బీఎస్పీ ఒంటరిగా పోటీ చేస్తుందని ప్రకటించారు. ఇండియా కూటమి సహా ఇతర పార్టీలతో పొత్తు పెట్టుకోమని స్పష్టం చేశారు. ఎన్నికలకు పూర్తి సన్నద్ధతతో ఉన్నామన్నారు. యూపీలోనూ తమ పార్టీ బలంగా ఉందని, మీడియా అసత్యాలు ప్రచారం చేస్తోందని ఫైర్ అయ్యారు. ప్రజలు అటువంటి పుకార్లు నమ్మొద్దని సూచించారు. అటు ఇటీవలే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు rs praveen kumar భేటీ అయ్యారు. వచ్చే లోక్‌సభ ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పనిచేస్తాయని వారు ప్రకటించారు. పొత్తులో భాగంగా ఆర్ఎస్పీ నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. అయితే mayawati ప్రకటనతో అసలేం జరగబోతోందనేది ఆసక్తిగా మారింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, చెప్పండి, mayawati ప్రకటనకు సంబంధించి తాజా అప్డేట్స్ ఏంటి?
bsp అధినేత్రి mayawati గారు గత కొద్దిసేపటి క్రితమే ట్విట్టర్ ద్వారా ఒక విషయాన్ని బహిర్గతం చేశారు. ఇక దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న వేళ ఇటు ఇండియా కూటమిలో అటు ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కాలేము, ఇక ఎవరితో వెళ్లకుండా స్వతంత్రంగానే ఒంటరిగానే పోటీ చేస్తాము, ఇంకా ఎవరు కూడా దీనిపైన అపవాదాలు పెట్టుకోవద్దు, మీడియా కూడా తన క్రెడిబిలిటీని కోల్పోవద్దు, మేము ఎవరితో పొత్తు పెట్టుకోవట్లేదు అంటూ కూడా ట్విట్టర్ ద్వారా ఆమె ఒక ట్వీట్ చేసిన సందర్భం కనబడతా ఉంది. మరొక వైపు దేశవ్యాప్తంగా ఆమె చేసిన ట్వీట్ ఒకవైపు అయితే, ఇక రాష్ట్రంలో తెలంగాణలో మొన్న రీసెంట్గానే బీఎస్పీ నేత అయిన ప్రవీణ్ కుమార్, అదేవిధంగా బీఆర్ఎస్కి సంబంధించిన అధినేత చంద్రశేఖర్ రావుతో పొత్తులు ఉంటాయని చెప్పడము, ఇక ఇద్దరి మధ్యలో కొంత అండర్స్టాండింగ్ వాతావరణం, తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం, ఈ రెండు అంశాలకు సంబంధించి భవిష్యత్తులో మేమంతా కలిసి ఖచ్చితంగా ఎన్నికలలోకి వెళ్ళబోతున్నామని చెప్పడం మనం చూసాం. దీనికి తగ్గట్టుగానే పూర్తిగా ఈ ఒకవైపు ఆర్ఎస్పీకి సంబంధించి ఇప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవుతాడు, ఇప్పటికే mayawati చెప్పిన విషయం పైన ఆలోచిస్తారా, లేకపోతే నిజంగా దేశవ్యాప్తంగా తీసుకుంటున్న నిర్ణయమే తెలంగాణలో కూడా ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నారా, లేదు ఒకవేళ భవిష్యత్తు పొత్తు కాకుండా ఒక మిత్ర వైరి అంటే మిత్ర ధోరణితో ముందుకు వెళ్ళబోతున్నారా, ఈ రెండు అంశాలకు సంబంధించి ఇక బీఎస్పీ నేత ఆర్ఎస్పీ ఇక తెలియజేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కొంత సందిగ్ధత మాత్రం నెలకొంది. ఇక దేశవ్యాప్తంగా ఆమె చెప్తున్నట్టు ఇండియా కూటమిలో ఉండను, ఇక ఎవరితో పొత్తులు ఉండవని చెప్తా ఉన్న నేపథ్యం కనబడుతోంది. మరి ఇక్కడ ఏ విధంగా వెళ్ళబోతున్నారు అనేది మాత్రం ఒక ఆసక్తికరమైన చర్చగా మనం చెప్పొచ్చు.